రాహుల్ గాంధీ ఆటో ఆటో ఎక్కిండు, ఆటోలు కడుపు మీద కొట్టిండు సార్ రాహుల్ గాంధీ. అజరుద్దీన్ రాహుల్ గాంధీ ఇద్దరు కలిసి కట్టిరు.
అజరుద్దీన్ కూర్చున్నాడు పక్కన, ఇద్దరు కలిసి ఎక్కిరు ఆటో.
ఆ అజరుద్దీన్ కూర్చుండు, ఇద్దరు కలిసి రాహుల్ గాంధీ జూబ్లీహిల్స్లోనే ఇద్దరు కలిసి కూర్చున్నారు ఆటోలా కూర్చొని ఆటోలు కుటుంబంకి మొత్తం నాశనం చేసిరు.
మరి ఆ Jubilee hills ఇలా మోకా వచ్చింది మీకు.
హండ్రెడ్ పర్సెంట్ సార్. ఒక్క నేనైతే పది రోజు ఇంకో ఎలక్షన్ దాకా కంపల్సరీ బండి ఆపుతా. రెండు సంవత్సరాల నుంచి ఏం లేదు కానీ పది ఇంకా పది పదిహేను రోజులు ఎలక్షన్ దాకా బండి ఆపుతా. ఆపి ప్రతి ఒక్కరికి అందరికి ఫ్రీ ఆటోలో తీసుకెళ్ళి ఒక్కొక్కరికి పది పది ఓట్లు వేపిస్తా. ఒక్కొక్కరు అంటే అన్ని మా నా బిల్డింగ్ లో ఎంతమంది కిరాయికున్నారు అందరు తీసుకెళ్తా, ఫ్రీలో తీసుకెళ్తా సార్. ఫ్రీ సర్వీస్ చేస్తా ఎలక్షన్లో, ఇంత కంపల్సరీ కంపల్సరీ చేస్తా సార్.
రాహుల్ గాంధీ గారు, మరి నువ్వు ఆనాడు ఓట్లు వేయించుకున్న నాడు ఆటో ఎక్కి తిరిగినావు, మళ్ళీ రావా హైదరాబాద్కు? నువ్వు మళ్ళీ హైదరాబాద్కు వస్తే మొత్తం ఆటోలన్నీ తెచ్చి శంషాబాద్ ఎయిర్పోర్ట్ల బిడ్డానికి అడ్డం పెట్టి మా ఆటో కార్మికులు నిన్ను నిలదీస్తారు, జాగ్రత్త. ఆనాడు ఓట్లప్పుడు ఆటో ఎక్కుతావు, డబ్బల్ ఓట్లు వాడి గద్దె మీద కూర్చోగానే రెండేళ్ళ యాదికి లేదా రాహుల్ గాంధీకి? ఈరోజు రేవంత్ రెడ్డి కళ్ళు తెరిపియాలని, రాహుల్ గాంధీకి ఆటో కార్మికుల బాధ తెలవాలని BRS party రాష్ట్ర వ్యాప్తంగా ఆటోలెక్కి ఈ నిరసన కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాము. వెంటనే బాకీ పడ్డ ఇరవై నాలుగు వేల రూపాయలు ఈ రాష్ట్రంలో ప్రతి ఆటో కార్మికునికి ఇవ్వాలి. అంత కలిపితే ఎంత అవుతుంది? పదిహేను వందల కోట్లు అవుతుంది. మొత్తం ఆటో కార్మికులకు బాకీ పడ్డ ఇరవై నాలుగు వేలు ఇస్తే పదిహేను వందల కోట్లు అవుతుంది. మొన్న నువ్వు మద్యం దుకాణాలు పెట్టినావు కదా, మూడు మూడు లక్షలు ఫీజు పెంచినావు, మద్యం సీసాల ధరలు పెంచినావు, బీరు పెంచినావు, విస్కీ పెంచినావు. మొన్న మద్యం అప్లికేషన్ల మీద నీకు మూడు వేల కోట్ల రూపాయల డబ్బు వచ్చింది కదా, ఒక సగం ఇచ్చే మా ఆటో కార్మికులను యాడ్ చేసుకుంటారు. మూడు వేల కోట్లు ఈ నెల వచ్చినాయి కదా, నీకు ఆదాయం అదనంగా వచ్చింది. మద్యం షాపుల మీద దరఖాస్తుల మీద మూడు వేల కోట్ల రూపాయలు సంపాదించినావు. మరి ఆ పదిహేను వందల కోట్లు ఆటో కార్మికులకు బాకీ పడ్డావు, దాన్ని విడుదల చేయి, ఆటో కార్మికుల్ని కాపాడుకో అని చెప్తా ఉన్నాం. ఇప్పటికీ ఆటో కార్మికులు నూట అరవై ఒక్క మంది ఆటో కార్మికులు ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు చనిపోయారు. ఆ కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి. చనిపోయిన ఆటో కార్మికుల కుటుంబాలకు పది పది లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని BRS party పక్షాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ ఆటో కార్మికులు ఇంకా ఎవరు కూడా చనిపోవద్దని కూడా తమ్ముళ్ళని మేము కోరుతా ఉన్నాం. ధైర్యంగా ఉండండి, పోరాడుదాం. మీ పిల్లలు, మీ భార్య, కుటుంబ సభ్యులు వీధిన పడద్దు, మీరు ధైర్యంగా ఉండండి. మళ్లీ వచ్చేది BRS ప్రభుత్వం, తప్పకుండా మిమ్మల్ని కాపాడుకుంటాం.